రాష్ట్రం మీద విపరీతమైన భారం పడినా కూడా ఈ రాష్ట్రానికి ఏదో విధంగా సంపాదించగలం అనే ఒక నమ్మకంతో కష్టపడుతూ ఈరోజు రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొస్తూ ఆ పెట్టుబడుల ద్వారా వచ్చే ఆదాయాన్ని పేద ప్రజలకు పంచాలనేటువంటిది గవర్నమెంట్ ఉద్దేశం. అందుకనే ఈ రోజున ఎక్కడ అవకాశం దొరికితే అక్కడికి విదేశాలకు కానీ ఢిల్లీ కానీ అన్ని ప్రాంతాలకు వెళ్ళి పెట్టుబడిదారులందరినీ కలిసి, ఎందుకంటే చాలామంది చెప్తా ఉన్నారు, కొంతమంది ఈ విష ఈ సందర్భంగా ఒక విషయం చెప్పాలి. మొన్న దావోస్ ఇట్లా వెళ్తా ఉన్నప్పుడు దావోస్ వెళ్తున్నారు, దావోస్ వెళ్ళిన వెంటనే పెట్టుబడులు వస్తున్నాయా అని నేను కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, అవగాహన లేనటువంటి వ్యక్తులు. ఎప్పుడు కూడా ఒక పెట్టుబడి రావాలంటే ఒకసారి వెళ్ళి కూర్చొని ఓ భోజనం చేసేసి పెట్టుబడి పెట్టమంటే ఎవ్వరు పెట్టుబడులు పెట్టరు. మీరే ఉన్నారనుకోండి, మీరు ఒక కారు కొనుక్కోవాలంటే ఏం చేయాలి? పదిసార్లు వెళ్తారు, షోరూమ్కి వెళ్తారు, పది కారు షాపులు తిరుగుతారు, తిరిగి ఒకటికి పదిసార్లు ఆలోచించి ఏ కారు కొనుక్కోవాలో అది కొనుక్కుంటారు మీ స్తోమతకు తగ్గట్టుగా. పెట్టుబడిదారులు కూడా అంతే, పది రాష్ట్రాలు చూస్తారు, పది మందితో కలుస్తారు, కలిసి వాళ్ళకి ఏది కరెక్టో అది చూస్తారు. అలా అని అసలు మీ ప్రోడక్టే ప్రజలకి చెప్ప వాళ్ళకి చెప్పకుండా మీరు ఇంట్లో కూర్చున్నారనుకోండి, ఎవరో తెలుస్తుంది, ఎవరికి తెలియదు. సో బాబు గారు కానీ లోకేష్ గారు కానీ ఒకటికి పదిసార్లు వెళ్ళేది ఎందుకంటే, ఒకటికి పదిసార్లు మనం వెళ్ళటం, మీకు మేము రెడ్ కార్పెట్ వేస్తున్నాము మీరు రావాలి అని చెప్పటం, చెప్పినప్పుడు వాళ్ళు ఏ రోజైతే మనం ఎక్స్ట్రా ఎక్స్పాన్షన్ చేయాలి, ఇన్వెస్ట్ చేయాలనగానే వాళ్ళ మైండ్లో ఆంధ్రప్రదేశ్ గుర్తుండాలి. అందుకని తిరుగుతూ ఉన్నారు పుట్టినరోజు వదిలిపెట్టి. ఎవరికి ఈ విధంగా పోయి చలి ప్రదేశాల్లో పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఇరవై నాలుగు గంటలు ఫ్లైట్లో వెళ్ళి జెట్ ల్యాగులతో ఉండి అందరినీ కలిసి గంటలు గంటలు చెప్పాలని ఎవరికీ ఉత్సాహం ఉండదు. ఈ విధంగా అవన్నీ మీరు ఆ రోజు చేయలేక చేసే వాళ్ళని వాళ్ళు ఎందుకు చేస్తున్నారో అర్థం చేసుకోవటం చేతగాక ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. ప్రజలు అర్థం చేసుకోవాలి. ఒక పెట్టుబడి కానీ ఎవరైనా ఒక సేల్స్ పర్సన్ వెళ్ళి ఒక వస్తువును అమ్మాలంటే ఎన్నిసార్లు వెళ్తే పదిసార్లు కలిస్తే కానీ మీరు ఒక రోజున ఒక ఐటెంని సేల్ చేయలేరు. ఇదైనా అంతే. ఆంధ్రప్రదేశ్ నిన్ననే పుట్టినటువంటి బిడ్డ, ఇది ప్రపంచానికి తెలియాలని చెప్పి మన రాష్ట్రంలో ఉన్న అవకాశాలు, ప్రభుత్వం చేసేటువంటి ఈ ఉత్స ఏవైతే ఇన్వె ఇన్సెంటివ్స్ అన్నీ ఒకటికి పదిసార్లు చెప్పడానికి వెళ్తున్నారు. ఆ విధంగా కష్టపడితే గత ఐదు సంవత్సరాల్లో కియా వచ్చింది, ఆ తిరుపతిలో ఒక ఐదారు ఫ్యాక్టరీలు వచ్చినాయి. తర్వాత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక్కటంటే ఒకటి కూడా తీసుకురావాలి. ఎందుకంటే నేను పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇంట్లో కూర్చోవటం, ఎవరిని కలవపోవటం, వాళ్ళే వస్తారు. ఎందుకు వస్తారు? ఈరోజు అన్ని రాష్ట్రాల్లో ఎంతో కాంపిటీషన్ ఉంది, మనం వెళ్ళాలి తప్పించి వాళ్ళు ఎవరు రారు. ఇన్వెస్టర్లే ఈరోజు అగ్రభాగంలో ఉన్నారు. కాబట్టి ఈ విధంగా కష్టపడుతూ రాష్ట్రానికి సంపద తీసుకొస్తే ఆ సంపదని ఈ విధంగా పేదవాళ్ళకి పంచే విధంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇది పేద ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకొని ఆ కార్యక్రమం యొక్క ఉద్దేశాన్ని అర్థం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. Thank you.